అందరికీ నమస్తే, welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటే మెంతికూర ఫ్రైడ్ రైస్ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లో చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. రండి, ఈ మెంతికూర ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మెంతికూర ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ 1 బౌల్ కుక్ చేసుకున్న రైస్. ఇది మామూలుగా మనం నార్మల్ రైస్తో చేసుకోవచ్చు, బాస్మతి రైస్తో చేసుకోవచ్చు. నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను ఈరోజు. పెద్ద కట్ట ఒకటి కొద్దిగా ఇలాగా మొత్తం కూడా పీసెస్ ఇలా కట్ చేసేసుకోండి. కాడలు కొద్దిగా ముదురైన కాడలు తీసేసుకొని ఇలా ఆకులుగా కట్ చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. ఇక్కడ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. మీరు ఇక్కడ రైస్ ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోవాలి నెయ్యి అనేది. ఎంత కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను సాజీరా. ఈ సాజీరా ప్లేస్లో జీరా కావాలంటే జీరా కూడా వేసుకోవచ్చు. 4 లవంగాలు, 1 యాలకాయ, కొద్దిగా దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టారు, ఇవన్నీ కూడా వేసేసుకుందాం. స్పైసెస్ అన్నీ ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే 1 tablespoon ginger garlic paste. Ginger garlic పేస్ట్లో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం ఇక్కడ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నాను, ఒక ఆనియన్ ఇలా లాంగ్ పీసెస్ కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా బాగా వేగాలి. ఇది చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి మెంతికూర అనేది హెల్తీ మంచిది కాబట్టి మనం ఎప్పుడు పప్పులు అలా కాకుండా ఈ విధంగా పిల్లలు తయారు చేసి పెట్టారంటే లంచ్ బాక్స్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ ఈ విధంగా బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయ ఈ విధంగా బాగా మగ్గిపోయిన వెంటనే కూడా దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్, టేబుల్ స్పూను ధనియా పౌడరు, పావు టేబుల్ స్పూను కారం, ఇవన్నీ కూడా వేసేసుకొని ఇవన్నీ ఒక్కసారి ఇలాగ కలిపేసేసుకుని ఇప్పుడు మెంతికూర బాగా క్లీన్ చేసుకున్న మెంతికూర ఆకులన్నీ వేసేసుకోండి. బాగా ముదురుగా ఉండే కాడలు వేసుకోవద్దు, ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నేను కాడలు వేస్తున్నాను. ముదురు ఉన్న కాడలు వేసుకోకండి. ఇవంతా కూడా బాగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టేసేసుకొని ఈ మెంతికూరలో ఉన్న పసర స్మెల్ అంతా కూడా పోవాలండి. అప్పుడు వరకు కూడా బాగా వేయించుకోవాలి. అంతా కూడా బాగా మగ్గిపోతుంది. ఇంకా పీసెస్ ఏం కట్ చేసుకోని అవసరం లేదు. ఆకులు ఆకులుగానే పెద్ద ఆకులుగానే అలాగే వేసేసుకోండి. బాగా మగ్గిపోద్ది చక్కగా. నేను లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మగ్గించేసుకుందాము. ఇలా మగ్గించేసుకోవడం వల్ల ఆ మెంతికూరలో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. ముందుగానే వేసుకున్నారంటే అస్సలు బాగోదు ఫ్రైడ్ రైస్. మూత పెట్టేసుకుందాం. ఒక 2 లేక 3 మినిట్స్ వరకు కూడా మగ్గిస్తే మెంతికూర అంతా కూడా పచ్చి స్మెల్ అన్నీ పోతుంది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. 3 మినిట్స్ అయిపోయాక చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయింది చక్కగా మెంతికూర అంతా కూడా. ఈ విధంగా బాగా మగ్గిపోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం కుక్ చేసుకున్న రైస్ అనేది ఇప్పుడు వేసేసుకుందాం.
నేను ఈరోజు నార్మల్ రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే చక్కగా బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఇష్టపడతారు. మెంతికూర అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా తయారు చేసుకోండి. మెంతికూర ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే మీ ఫ్రైడ్ రైస్ చూసారు కదండి, ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది రెడీ అయిపోయిన వెంటనే కూడా దీని మీద కొద్దిగా ఫ్రై చేసిన జీడిపప్పులు వేసుకోండి. చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అప్పుడప్పుడు వెరైటీగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా తయారు చేసుకోండి. దీంతో ఒక రైతా చేసుకోండి చాలు, ఇంకా అసలు ఏమీ అవసరం లేదు, కూరగాయలతో కూడా పని లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా మెంతికూర ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీ అందరికీ కూడా నచ్చుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో మాత్రం చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియో నలుగురికి షేర్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.